బయట వర్షం పడడం స్టార్ట్ అయిందనుకోండి, ఇంట్లో నాన్ వెజ్ క్రేవింగ్స్ స్టార్ట్ అవుతాయి. ఒప్పుకున్న పెళ్ళికి వాయించడమే కష్టం అనుకుంటుంటే ఒప్పుకోని పెళ్ళికి కూడా వాయించాల్సి వస్తుంది. చెప్పా పెట్టకుండా చికెన్ తీసుకొచ్చారు. ఎప్పుడు చికెన్ బిర్యానీ అయినా ఈరోజు చికెన్ పులావ్ చేసేద్దాం, అది కూడా కుక్కర్లో. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ బగారా స్పైసెస్ మొత్తం వేసుకుని ఫ్రై చేయాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఫ్రై చేయాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ 2 టమోటాలను కట్ చేసి యాడ్ చేసుకోవాలి. వాటితో పాటు పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేయాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసిన వెంటనే అస్సలు లేట్ చేయకుండా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి చికెన్కి పట్టేటట్టు. మసాలాలన్నీ వేసిన తర్వాత 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్లో రైస్ని యాడ్ చేసిన తర్వాత వెంటనే ఎసురైతే పోసేయొద్దు. ఒక 5 మినిట్స్ బాగా మసాలాలు రైస్కి పట్టేటట్టు కలిపిన తర్వాత ఎసురుకు తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు రైస్ నానబెట్టుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసాను. మీరు నానబెట్టకపోతే 2 గ్లాసులు వాటర్ వేసుకోండి. ఎసరు పోసిన తర్వాత ఇంకా కుక్కర్ మూత పెట్టేసి 4-5 విజిల్లు రానిస్తే సరిపోతుంది. నేనైతే 5 విజిల్లు వేయించాను. రైసు చికెన్ చక్కగా ఉడికిపోయింది. చూడండి రైస్ ఎంత ఫ్లేవర్ఫుల్గా విడివిడిగా వచ్చిందో. బయట వర్షానికి ఇంట్లో చికెన్ పులావ్కి కాంబినేషన్ అదిరిపోయింది. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ చేయండి.